ఈ మజిల్ క్రాంప్స్ అనేది చాలా నెగ్లెక్టెడ్ థింగ్. అంటే లోపల కణాల్లో ఏమైనా డెఫిషియన్సీ ఉన్నా ఆర్ మనకి మజిల్ వీక్నెస్ ఉన్న క్రాంప్స్ అనేది అవుట్కమ్ అవుతుంది.
Okay. Okay.
So ఇది చాలామంది నెగ్లెక్ట్ చేసేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి దీర్ఘకాలికంగా పౌష్టిక ఆహారం లోపం ఉన్నా, సరైన మోతాదులో calcium, magnesium, D vitamin containing foods తీసుకోకపోయినా, ఆర్ రిలాక్సేషన్ సరిగా లేకున్నా, ఓన్లీ ఎక్సర్సైజ్ కానీ అవి ఎక్కువ చేయడం, స్ట్రెచ్చింగ్ అట్లాంటివి చేయకపోవడం, వీటన్నిటి వల్ల మజిల్స్ అనేది కొంచెం వీక్నెస్ are ఫ్యాటిగ్నెస్ ఉంటుంది.
Okay.
అంటే మజిల్స్లో రికవరీ ఫేజ్ అనేది మనం సరిగ్గా ఇవ్వకపోతే ఆ మజిల్స్ అనేది సడన్గా కాంట్రాక్ట్ అవడం జరుగుతుంది. సో ఇవే మనకి అవుట్కమ్ వచ్చేది మజిల్ క్రాంప్స్.
Okay.
ఎక్కువగా చూసుకుంటే కాల్షియం కానీ మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల ఈ మజిల్ క్రాంప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి కంపల్సరీ మనము రెక్టిఫై చేసుకోవాలి. తీసుకునే ఫుడ్లో మెగ్నీషియం కానీ కాల్షియం ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, డైటరీ సప్లిమెంటేషన్తో పాటు ఓరల్ టాబ్లెట్స్ మెడికేషన్ తీసుకుంటే ఈ క్రాంప్స్ రాకుండా ఉంటుంది.